ఇది జనరల్గా amarnath వెళ్ళినప్పుడు ల్యాండ్ స్లైడ్స్ కానీ, వరదలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు చాలా ఎక్కువ ఉన్న ప్లేస్ అయితే amarnath అండి. ఈ మధ్యకాలంలో కూడా చాలా చూసాం. అలా ఏదైనా ఒక ట్రావెల్స్ ద్వారా వెళ్ళినప్పుడు అనుకోకుండా యాత్ర క్యాన్సిల్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు ట్రావెల్స్ వాళ్ళు?
సహజంగా అమ్మ, మనము ఇక్కడ నుంచి బయలుదేరక ముందు ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగి ఆ యాత్ర అనేది ఆగిపోయింది అనుకోండి, మనం బుక్ చేసిన ఫ్లైట్ టికెట్ ప్లస్ అక్కడ ఆల్రెడీ అకామిడేషన్స్కి వాటికి మనం ప్లాన్ చేసి ఉంటాం, ఒక ఫుడ్ టీమ్కి మనం అడ్వాన్స్ ఇచ్చి ఉంటాం. ఇవన్నీ ఎప్పుడైతే కొలాప్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా క్యాన్సిలేషన్ ఛార్జెస్ అనేటువంటి ప్రతి దాని మీద పడుతూ వస్తాయి. ఆ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ప్రతి దాని మీద పడేటువంటి పరిస్థితి వస్తే వారెవరు మమ్మల్ని యాక్సెప్ట్ చేయరు కాబట్టి the same customer మీద కూడా మనం బర్డెన్ వేయాల్సి వస్తుంది. అట్ the same time 50% ఏదో వారు కూడా కాస్త లూజ్ అవుతారు. అట్ the same time యాత్రకు వెళ్ళిన తర్వాత రేపు amarnath దర్శనంకి వెళ్ళాలి, ఇవాళ సాయంకాలం ల్యాండ్ స్లైడ్ అయ్యింది అనుకోండి, వాటికి నేను కానీ వారు కానీ ఎవరు బాధ్యత కాదు. అది ప్రకృతి చేతిలో మనం ఉన్నాం కాబట్టి అది యాక్ట్ ఆఫ్ గాడ్ తప్ప మనది కాదు. కాబట్టి అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక రోజు 2 రోజుల్లో అదేమన్నా కాస్త అడ్జస్ట్ అవుతుంది అనుకుంటే ఆగి వెళ్తాం. అది జరగనప్పుడు తిరిగి ఆ ఒక్క ప్రదేశం వదిలిపెట్టి మిగతా ప్రదేశాలు దర్శనం చేసుకుని రావాల్సిందే తప్ప మనం మన చేతిలో ఉన్నటువంటి ఒక పరిస్థితులు కాదు. కాబట్టి అయినా అందరూ అర్థం చేసుకున్న పరిస్థితిలో ఉంటారు. మన చేతిలో జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం రెస్పాన్సిబులే. అది నేచర్ చేతిలో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి అది కస్టమర్ కూడా ఖచ్చితంగా అర్థం చేసుకునే ఒక పరిస్థితి ఉంటుందమ్మా.
ఇప్పుడు భరత్ శర్మ గారి మాటల్లో అసలు amarnath యాత్రకి ఎన్ని రోజుల ముందు ప్లాన్ చేసుకోవాలి అన్నది విన్నాం. దరిదాపులో 3 నెలల ముందు కనుక మనం ప్లాన్ చేసుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా అవుతుంది, ఏ ప్రకృతి వైపరీత్యాలు కనుక లేకుండా ఉంటే కనుక. అందుకని ఎవరైనా కనుక amarnath సందర్శించాలి అనుకుంటే గాయత్రి ట్రావెల్స్ నెంబర్సు మా స్క్రీన్ మీద పాస్ అవుతూ ఉంటాయి. వాటిని చూసి భరత్ శర్మ గారిని సంప్రదించండి. నమస్తే.